అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వ్యక్తిగత ప్రయోజనాల కోసం గ్రామంలో భూ తగాదాలు సృష్టించిన ఆర్మీ జవాన్ కుటుంబం ఆరోపించిన చిట్టమ్మగారిపల్లి గ్రామస్తులు కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు వెల్లడి. ఆగి ఉన్న లారీని ఢీకొన్న కారు ప్రమాదంలో మదనపల్లికి చెందిన ముగ్గురు మృతి. మృతులందరూ సొంత అన్నదమ్ములు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న నల్లచెరువు పోలీసులు. ప్రజా సమస్యల పరిష్కారానికి సుడిగాలి పర్యటన చేపట్టిన ఎమ్మెల్యే మౌలిక వసతుల కల్పన కోసం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశం.
ఇక డీటెయిల్స్ చూస్తే, వార్డుల్లో నెలకొన్న మౌలిక వసతుల సమస్యల పరిష్కారం కోసం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టేందుకు అధికారులకు సూచించడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
సోమవారం మదనపల్లి మున్సిపల్ పరిధిలోని గాంధీపురం, కుమారపురం ప్రాంతాల్లో ఎమ్మెల్యే షాజహాన్ బాషా సాలిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పర్యటించారు. వాటిల్లో పెద్ద ఎత్తున నెలకొన్న మౌలిక వసతుల సమస్యల పరిష్కారం కోసం పలువురు ఎమ్మెల్యేకి వినతులు సమర్పించారు. వాటిలో నెలకొన్న మంచినీటి వసతి, డ్రైనేజీల నిర్మాణం, రోడ్ల ఏర్పాటు వంటి పలు సమస్యలను వెంటనే పరిష్కారం చూపాలని ఎమ్మెల్యే అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, మాజీ councillor Radha, Rangaswamy Naidu, M R P S Vasu, Srina Nayak, Rayachoti Sasikumar, J V Ramana, G V Naidu, J C P Venu, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
గాంధీపురం, కుమారపురం ఈ వార్డు సందర్శన భాగంగా ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి. ఈ గాంధీపురంలో, కుమారపురంలో మాత్రం ఎక్కడ కాలువలు, శానిటేషన్ అంత సిస్టమ్ డిజార్డర్లో ఉంది. ఏ మాత్రం ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్ మన సహోదరులకు ఉన్న కాంపోనెంట్ వాళ్ళ కాంపోనెంట్ వాళ్ళకి ఇస్తే కూడా ఇది ఒక ఆదర్శవంతమైన కాలనీ చేసి ఉండొచ్చు. ఇది ఎందుకు ఈ ల్యాప్సెస్ జరిగినాయో తెలీదు. నేను ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఒక కోటి రూపాయలు లేదంటే ఇంకా దాటినా కూడా ఒకటిన్నర కోటి అయినా కూడా పర్వాలేదు, పూర్తి కాంపోనెంట్ ఎంత ఉంది అంత ఇస్తూ ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్లో అది ఒక చట్టం. అది ఎస్సీ ఎస్టీ అనేది ఒక ఏదైతే మనం తీసుకొచ్చాం సప్లాను, అది ఒక చట్టం. అది ఆ చట్టాన్ని ఉల్లంఘించే అర్హత ఏ ఒక్కరికి లేదు. ఎవరన్నా ఉల్లంఘిస్తే వాళ్ళపైన క్రిమినల్ చర్యలు వస్తాయి. అటువంటిది ఎక్కడ కూడా ఈరోజు వెనుకబాటుతనానికి గురైన వీళ్ళకు ఇక పూర్తిగా ఇంకా వెనుకబాటు నెట్టేస్తున్నారు. ఇట్లా లేకుండా తక్షణం వీళ్ళకి కావాల్సిన రోడ్లు, కాలువలు, స్ట్రీట్ లైటింగ్ కానీ, శానిటేషన్ సిస్టమ్ ఆఫ్ వాటర్ కానీ అన్నీ తప్పకుండా తీసుకుని వచ్చి వీళ్ళకి సకాలంలో ఆదుకునే బాధ్యత ప్రభుత్వం. తప్పకుండా ఈరోజు కమిషనర్ గారికి అంత చెప్పడం జరిగింది. తక్షణం నెక్స్ట్ బిల్లో పెడతామని తెలియజేస్తున్నాం.
గుర్తు తెలియని మహిళా సజీవ దహనం. కాళ్ళు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి నిప్పంటించిన గుర్తు తెలియని వ్యక్తులు సోమవారం వేకువజామున జరిగినట్లుగా తెలిపిన సీఐ సత్యనారాయణ. రామసముద్రం మండలం చెంబకూరు పంచాయతీ ఎలకపల్లి సమీపంలోని నరేందర్ రెడ్డి పొలం వద్ద ఘటన. ఘటనా స్థలాన్ని పరిశీలించిన రామసముద్రం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న రూరల్ సీఐ సత్యనారాయణ. ఘటనా స్థలాన్ని పరిశీలించిన డీఎస్పీ మహేంద్ర. మదనపల్లి గ్రామీణ మండలం పోతబోలు హౌసింగ్ కాలనీలో షాజహాన్ బాషా సోమవారం పర్యటించారు. కాలనీలో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు.
పోతబోలు కాలనీలో ఆలయ నిర్మాణం కోసం పనులు చేపట్టాల్సిందిగా గ్రామస్తులకు సూచించారు. టిడ్కో ఇళ్ల వద్ద డ్రైనేజీలు, తాగునీటి వసతి, విద్యుత్ సమస్యలను లబ్ధిదారుల నుంచి అడిగి తెలుసుకుని పరిష్కరించేందుకు చేపడతామని హామీ ఇచ్చారు. వివిధ ఆరోగ్య సమస్యలతో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరు చేయించిన చెక్కులను అందజేశారు. సిటిఎం మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ప్రభాకర్ రెడ్డి గత కొద్ది కాలంగా అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స పొంది స్వగ్రామానికి తిరిగి రావడంతో విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రభాకర్ రెడ్డిని ఇంటికి వెళ్లి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఏదైతే గుడి ఉన్నిందో ఈ గుడి సమస్య ఉన్నింది. ఈ సమస్యకు ఈ సంబంధిత ఒక రైతు నా దగ్గరకు వచ్చింది, అన్న గుడి ఉండే స్థలం మాది, దీనిలో వీళ్ళు కట్టడం కట్టడానికి అధికారం లేదని చెప్పి చెప్పడం జరిగింది. కాకపోతే ఆయన దగ్గర డాక్యుమెంట్ ఉన్నది ఏడు వందల ఎనభై ఒకటికి ఉంది. ఇప్పుడే మన తహసీల్దార్ గారు, అదేవిధంగా సర్వే మండల సర్వేయర్ గారు అందరూ సర్వే చేసిన తర్వాత ఆ భూమి ఏడు వందల ఎనభై రెండు అని తేలింది. కాకపోతే దానికి కూడా డాక్యుమెంట్ చూస్తే చూసుకుంటాము. చూసి ఖచ్చితంగా ఆయనకు కూడా ఏం నష్టం చేయకుండా గుడి కూడా కట్టాల. గుడి ఖచ్చితం, గుడిలో మార్పు ఉండదు. అది కట్టుతూ ఆయనకి ఏదైనా పత్రం ఉంటే ఆడైనా బంకనైనా భూమి ఎక్కడైనా ఉంటే ఆయన కూడా న్యాయం చేసి ఈ సమస్య శాశ్వత పరిష్కారం చేస్తాం.
శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నల్లచెరువు మండల పరిధిలోని పెద్ద ఎల్లంపల్లి వద్ద ఆగి ఉన్న లారీని కదిరి నుండి వస్తున్న కారు ఢీకొనడంతో ఘటనా ప్రదేశంలోనే కారులో ప్రయాణిస్తున్న చలపతి, జయచంద్ర, నాగేంద్ర మృతి చెందారు.
మరొకరు వేణుగోపాల్ పరిస్థితి విషమంగా ఉండటంతో కదిరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. మృతులందరిది మదనపల్లి వాసులు, సొంత అన్నదమ్ములుగా భావించిన పోలీసులు. అనంతపురంలో ఒక కార్యక్రమానికి హాజరై తిరుగు ప్రయాణంలో నల్ల చెరువు మండలం పెద్ద ఎల్లంపల్లి వద్ద ఆగి ఉన్న లారీని ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. మృతులను పోస్టు మార్టం నిమిత్తం కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాద ఘటనపై నల్ల చెరువు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఒకే కుటుంబంలో ముగ్గురు మృతి చెందడంతో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతుల కుటుంబ సభ్యులు రోదించిన తీరు పలువురికి కంటతడి పెట్టించాయి.
వ్యక్తిగత ప్రయోజనాల కోసం గ్రామంలో భూ తగాదాలు సృష్టించిన ఆర్మీ జవాన్ కుటుంబం ఆరోపించిన చిట్టమ్మగారిపల్లి గ్రామస్తులు. కలెక్టర్ కు వినతి పత్రం ఇవ్వనున్నట్లు తెలిపిన గ్రామ సభ్యులు.
చిత్తూరు జిల్లా పుంగనూరు పట్రపల్లి వద్ద చిట్టమ్మగారిపల్లి గ్రామస్తులు మాట్లాడుతూ ఆర్మీ జవాన్గా విధులు నిర్వహిస్తున్న మోహన్ తన కుటుంబానికి అన్యాయం జరిగిందని సోషల్ మీడియా ద్వారా పోస్టు చేసిన వీడియో అవాస్తవమని గ్రామస్తులు ముక్త కంఠంతో ఖండించారు. ఆర్మీ జవాన్ కుటుంబం గ్రామంలో అలజడులు, అల్లర్లు సృష్టించి గ్రామస్తులపై రకరకాలుగా కేసులు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్మీ జవాన్ అతను గతంలో పలుమార్లు గొడవలకు దిగడని అన్నారు. వారి కుటుంబంలో పోలీసు, టీచర్, ఆర్మీ అధికారులు ఉన్నారని, బెదిరింపులకు పాల్పడుతున్నారని గ్రామస్తులు ఆరోపించారు. రాయచోటి కలెక్టరేట్కు గ్రామస్తులు రెడ్డప్ప, అంజప్ప, మునిరత్నమ్మ, చిట్టమ్మగారిపల్లి గ్రామస్తులు నెమరాన్నం ఇవ్వనున్నట్లు మీడియా ముందు చెప్పుకొచ్చారు.
త్రాగునీటి కోసం దాన్ని పూర్తి చేశారు. అలాగే ప్రభుత్వ భూములు చాలా వరకు ఆక్రమించేసుకున్నారు. అండ్ ఇంతే కాకుండా చెరువులు కనీసం పది ఎకరాల వరకు ఆక్రమించుకున్నారు. ఇవన్నీ అయిపోయాక మేము రెవెన్యూ అధికారులు కూడా ఎలాంటి స్పందించకపోవడం వల్ల వాళ్ళు గ్రామంలో ఉన్న పట్టాదారులపై దాడులు చేస్తూ వాళ్ళ పట్టా భూములు కూడా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మా అన్న బెంగళూరులో జాబ్ చేస్తాడు సార్, నేనేమో ఆర్మడ్ ఫోర్స్ లో ఉన్నాను. ఈ క్రమంలో వాళ్ళు మా అమ్మ మా నాన్నకి ఎవరు ఇంటి దగ్గర తోడుగా లేరనేసి నా ల్యాండ్ని కబ్జా చేయాలనేసి మా మా ఫ్యామిలీ మీద దాడులు చేస్తూ ఎన్నో ఆక్రమణలు చేస్తున్నారు సార్. ఒక్కసారి ఈ ఫొటోస్ చూడండి సార్, ఏ విధంగా వాళ్ళు దాడులు చేస్తున్నారనేసి. కనీసం ఆడవాళ్ళని కూడా చూడకన్నా వాళ్ళు ఎంత తెగ ఇచ్చి కత్తులెత్తుకొని నరకడానికి పాల్పడుతున్నారు. రెవెన్యూ అధికారుల నుంచి పోలీసుల నుంచి నాకు ఏ విధంగా న్యాయం జరగకపోవడం వల్ల ఆర్మడ్ ఫోర్స్ లో ఒక గ్రీవెన్స్ కేసు ఫైల్ చేసి నేను కలెక్టర్ ఆఫీస్ కి మరియు ఐజీ ఆఫీస్ కి నేను లెటర్ పంపించాను సార్. నా ఫ్యామిలీ మీద దాడులు జరగకూడదు మరియు నా భూమిని ఎవరు కబ్జా చేయడానికి వీల్లేదు, నాది పక్కా సెటిల్మెంట్ ల్యాండ్, నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయనేసి నేను పంపించాను. అయితే నాకు ఎలాంటి రెస్పాన్స్ ఇప్పటికి కూడా రాలేదు. సో ఇంకా నాకు రెస్పాన్స్ ఏం రాకపోవడం వల్ల నేను లీవ్ తీసుకొని ఇంటికి వచ్చి నేను ఇంకా డైరెక్ట్ గా హైకోర్టులో రిట్ పిటిషన్ వేసాను సార్. ఎందుకంటే నా భూమిని సర్వే చేయమంటే కూడా అధికారులు సరిగ్గా రెస్పాండ్ అవ్వడం లేదు. So high court last month April మూడో తేదీన ఒక ఆర్డర్ ఇచ్చింది సార్, నా భూమిని ఖచ్చితంగా త్రీ మంత్స్ లో కొలిచి నాకు ఇవ్వాలని చెప్పి. నేను హైకోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నా సరే ఈ కబ్జాదారులు సర్వే వాళ్ళు మా ఊరికి వచ్చి నా ల్యాండ్ను కొలుస్తుంటే ఈ కబ్జాదారులు అనేది కొలవనివ్వడం లేదు సార్. మా ఫ్యామిలీ మీద ఇప్పటికీ దాడులు జరుగుతున్నారు. కాబట్టి దయచేసి నేను నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు లోకేష్ గారిని, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఒక్కటే వేడుకుంటున్నాను సార్, దయచేసి నా ల్యాండ్ డాక్యుమెంట్స్ లో పక్కా సెటిల్మెంట్ ల్యాండ్ కాబట్టి వాటిని మీరు కూడా కావాలంటే ఒకసారి వెరిఫై చేసి నాకు న్యాయం చేయండి. నా హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం నా భూమిని సర్వే చేసి నాకు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మాకు ఢిల్లీ నుంచి క్లియర్ కట్ ఆదేశాలు వచ్చాయి సార్, ఎటువంటి పరిస్థితుల్లోనా అసలు లీవ్లు ఇవ్వడానికి వీల్లేదనేసి. నేను హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం సర్వే చేయడానికి వస్తారని చెప్పి వద్దామనుకున్నాను. సో కుదరడం లేదు. కాబట్టి దయచేసి మీరు నా ఫ్యామిలీకి అండగా ఉంటారని నేను కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరినీ నేను కోరుకునేది ఒకటే, దయచేసి ఈ వీడియో చంద్రబాబు నాయుడు గారికి మరియు మన పవన్ కళ్యాణ్ గారి వరకు చేరేంతలా మీరు ఈ వీడియోని షేర్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అనుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. ముఖ్యంగా తెలుగు స్క్రైబ్ అన్నని నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడు ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా నాకు హెల్ప్ చేశాడు అన్న. నా భూ కబ్జా జరిగినప్పటి నుంచి నాకు తోడుగా ఉన్నాడు. సో అన్న నేను మరీ మరీ వేడుకుంటున్నాను, అన్న నాకు హెల్ప్ చేయన్నా, thank you. ఇంతవరకు నాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks. And ఇలాగే నాకు న్యాయం జరిగేంత వరకు నువ్వు నాకు తోడుగా ఉంటావని నేను ఆశిస్తున్నాను. Thank you అన్న, thank you so much.
ఆ ఖాళీ జాగాల్లో మేము రోడ్డు నిలుచుకున్నాము. అప్పుడు వాళ్ళు దాన్ని ఆ దారిని ఆక్రమించేదానికి ఇంత దౌర్జన్యాలకు పాల్పడి ఆ రెవెన్యూ వాడు జవాన్ అనే పిల్లవాడు, అక్కడ దే భారతీయులకు అందరికీ జవాన్ అంటే ప్రతి ఒక్కరికి ముఖ్యమే కాదని చెప్పి అనలేదు. ఇక్కడ జవాన్ మాదిరి కాదు, వాడు పెద్దగా ఊరి రౌడీ మాదిరి వచ్చి మమ్మల్ని అందరూ నానా హింసలు పెడుతున్నాడు. దాంట్లో ఇంకా బండ అనేది కొటాల బండ, ఆ బండ ఒకటి పూర్తి చేసి షెడ్డు కట్టుకున్నారు. శ్మశానము వాళ్ళ అనుచరులకి వచ్చి దాన్ని ఇల్లు కట్టించేశారు. ఈ మాదిరి పెట్టి లాస్ట్కి ఎమ్మెల్యే గారి దగ్గరికి వాళ్ళే పోయినారు. ఎమ్మెల్యే దగ్గరికి పోయిన తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చి గ్రామంలో అందరినీ విచారించి వాళ్ళకి నాలుగు అడుగుల ఉన్న దారిలో నాలుగు అడుగుల దారి వాళ్ళకి చెప్పినాడు. ఉన్న దారి ఉన్నట్లుగానే వాళ్ళకి ఇంటికి పరంట పక్క సైడ్లో నాలుగు అడుగులు వాళ్ళకి వదిలేసి తీర్మానం చెప్పినారు. అది కాదు అని చెప్పి మళ్ళా కలెక్టర్ దగ్గరికి పోయి మళ్ళా వచ్చి కలెక్టర్ ద్వారా నుంచి మళ్ళీ A D sir, sub division D I sir, tahsildar sir, revenue surveyor వీళ్ళందరూ మా గ్రామానికి వచ్చి.
కడితో కొట్టేసి ఆ ఈ మాదిరి ఇది చేస్తా ఉన్నారు ఊర్లో. అమర్నాథ్ కృష్ణప్ప ఆర్మీ అనే పిల్లాడు, మోహన వాళ్ళ నాన్నగారు వాళ్ళందరూ ఇదే మాదిరి ముప్పై సంవత్సరాలుగా మా ఊరిని చాలా చిత్రహింసలు పెడతా ఉన్నారు ఈ కుటుంబం, బయ్యప్ప గారి కుటుంబం అనేది. ఇదే దారి సమస్య కోసం ఇప్పుడు మా నేలలో మేము, మా వదిన మా అన్న వాళ్ళ ల్యాండ్ వచ్చేసది, దాంట్లో వచ్చేసి ఇప్పుడు దారి నిలేస్తా ఉన్నారు. మేము అడ్డం పోయినందుకు ఇంత ఇదిగా మా ఊరిని టార్చర్ చేస్తా ఉన్నారు. మేమేమన్నా మాట్లాడితే మేము ఆర్మీ అంటారు, మేము పోలీసులు అంటారు. వాళ్ళ అక్కగారు వచ్చేసి మా ఇంట్లో టీచర్లు ఉన్నారు, మేము ఏమైనా చేస్తాము, మేము ఎంతైనా లంచాలు ఇస్తాం, పాస్బుక్లు తెచ్చుకుంటామంటారు. అన్ని ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి ఫేక్ పాస్ పుస్తకాలు తెచ్చుకునేసి ఈ రోజు మా ఊరిని చాలా చిత్రహింసలు పెడుతున్నారు. ఇదే విధంగా.
అది ఆక్రమించుకొని అందులో దౌర్జన్యం చేస్తా ఉంటే మాకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే గారు సార్ గారు వచ్చినారు. ఎమ్మెల్యే సార్ వచ్చి రెండు గంటల సేపు ఆయన తీర్మానం చేసి, ఆయన తీర్మానం ప్రకారం మేము ఆయన మాటలు మేము వినాలి కాబట్టి, మాకు ఆయన తండ్రితో సమానం కాబట్టి ఆయన చాలా మంచోడు. ఆయన తీర్మానం మేము ఒప్పుకొని మేము అంత న్యాయంగా మేము పోతా ఉంటే కూడా మళ్ళీ ఆయన మాటలు కూడా లెక్క చేయకుండా వాళ్ళు మళ్ళీ దౌర్జన్యానికి పాల్పడి మళ్ళీ కలెక్టర్ దాకా పోయి అదంతా మళ్ళా వాళ్ళకి అందరికీ ఇబ్బందులు పెట్టి మళ్ళీ దాన్ని ఆక్రమించుకోవాలని చూసినారు. కలెక్టర్ సార్ గారు కూడా వచ్చి చూసినారు. కలెక్టర్ గారు సార్ గారు కూడా వచ్చి చూసి కూడా ఆయన కూడా మాదే న్యాయం అనిపించి పది మందికి దావ కావాలనేసి ఆయన కూడా సర్దుకొని పోండి తీర్మానం అని చెప్పేసి తీర్మానం చేసిపోయినాడు. దాన్ని కూడా ఒప్పుకోకుండా మళ్ళీ.
మాది రామచంద్ర మండలం, అన్నమయ్య జిల్లా. నేను మునిరత్నమ్మ.
ఆ దారి గురించి, దారికి దారికి చిన్న నేల గురించి మాదేమి అబ్జెక్షన్ లేదు, సంతోషంగా ఇస్తున్నాము. నేల మాది. ఆ బైబ్ గారు అనే వాళ్ళు మమ్మల్ని నానా హింసలు పెడుతున్నారు, నానా కష్టాలు పెడుతున్నారు. దయచేసి మాకు నా భర్త చనిపోయినాడు, మా ఇంట్లో ఎవరు లేరు సార్. నా కొడు
మా ఇంట్లో ఎవరు లేరని చెప్పండి.
నా కొడుకు నేను మా బాబు ఇద్దరు ఉండేది. మా బాబు కాలేజీ కూడా మానేసి దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. మాకు రానని ఇబ్బందులు పెడుతున్నారు. మేమేమి జరిగినా కూలి చేసుకునే వాళ్ళు, మీరు మాకు దయచేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లోని ఇంగ్లీష్ మరియు విదేశీ భాష విభాగం వారు ఐఈఎల్ఎస్ మరియు విదేశాలలో చదువుకోవడానికి స్కాలర్షిప్లు లభ్యతపై కళాశాల క్యాంపస్ లో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించింది.
ఈ సెషన్ యొక్క ప్రాథమిక లక్ష్యం ప్రపంచ కెరీర్ మార్గాలపై విద్యార్థులకు అవగాహన కల్పించడం, ప్రామాణిక శిక్షణలు మరియు స్కాలర్షిప్ మార్గాల ద్వారా లభించే అంతర్జాతీయ విద్యా అవకాశాల గురించి అవగాహన కల్పించడం జరిగింది అని విభాగాధిపతి సమీనా అన్నారు. ఈ కార్యక్రమంలో రిసోర్స్ పర్సన్ గా ఏ అనిల్ కుమార్, ఆర్వా మేనేజ్మెంట్ సర్వీస్ హైదరాబాద్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వివిధ విభాగాలలోని విద్యార్థులు ప్రపంచ విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వ సంస్థలు మరియు ప్రైవేట్ సంస్థలు అందించే స్కాలర్షిప్ల గురించి విద్యార్థులు అవగాహన పెంచుకోవాలని ఆయన అన్నారు. విద్యార్థి యొక్క ప్రపంచ ప్రొఫైల్ను రూపొందించుకోవడంలో భాషా ప్రావీణ్యం చాలా ముఖ్యమని, కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు సాఫ్ట్ స్కిల్స్ యొక్క ప్రాముఖ్యత ఎంతైనా అవసరం అని అన్నారు. ముఖ్యంగా విద్యార్థులకు బలమైన విద్యా ట్రాక్ రికార్డ్ ఉన్న ఆర్థికంగా సవాలు చేయబడిన నేపథ్యాల నుంచి వచ్చిన విద్యార్థుల కోసం రూపొందించబడిన విద్యా రుణాలు గురించి మరియు ప్రభుత్వ సంస్థలు ఇచ్చే స్కాలర్షిప్లపై అవగాహన కల్పించారు. U S, U K, Canada, Australia, Germany మరియు ఇతర దేశాలలోని అగ్రశ్రేణి విశ్వవిద్యాలయాలకు దరఖాస్తు చేసుకోవాలనుకునే విద్యార్థులకు డాక్యుమెంటేషన్ అవసరాలు, సమయ పాలనలు మరియు ఆచరణాత్మక చిట్కాలు అందించారు. విద్యార్థులు ప్రపంచ విద్యా అవకాశాలను అనుసరించటంలో చురుగ్గా ఉండాలని మరియు క్యాంపస్లో అందుబాటులో ఉన్న వనరులు మరియు మార్గదర్శకత్వాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు. విద్యార్థులు ప్రపంచ స్థాయిలో పరిశోధనలపై మరియు కెరీర్పై దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రసన్న కుమార్, ఆర్వా మేనేజ్మెంట్ హైదరాబాద్ కళాశాల vice principal doctor Ramanathan, English విభాగాధిపతి డాక్టర్ సమీనా తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.